స్వాగతం జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఆదోని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్ప ఆదేశాల మేరకు సుపరిపాలన మొదలై ఏడాది పీడ విరగడై ఏడాది పండగలా చేసుకుందాము సంక్రాంతి దీపావళి కలబోసిన వేడుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరాచక పాలన సాగించిన వైసీపీ మూకలను రాష్ట్ర ప్రజలు తరిమివేసి ఏడాది పూర్తయింది ఈ శుభ తరుణాన్ని పురస్కరించుకుని బుధవారం నాడు ఇందిరా నగర్ లోపండగ వాతావరణంలో అక్కా చెల్లెమ్మలు ముగ్గులు వేసి రంగురంగులతో సంక్రాంతి పండుగల జరుపుకున్నాం అనంతరం జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు రేణువర్మ మాట్లాడుతూ ఐదు సంవత్సరాల వైసీపీ రాక్షస పరిపాలన వీడి కూటమి ప్రభుత్వము సంవత్సరం సుపరిపాలన చేసుకున్నామని ఇలాంటి పరిపాలనే కావాలంటూ ప్రజలందరూ కోరుకుంటూ ఆనందంగా ఉన్నారని తెలిపారు అలాగే జనసేన పార్టీ మండల నాయకుడు పులిరాజు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో చరిత్ర సృష్టించిన రోజు జూన్ నాలుగో తేదీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అలాగే ఆదోనిలో ప్రతి గడప గడప పండుగ వాతావరణం చేసుకునే రోజు ఇందిరానగర్లో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది ప్రతి గడపలో ఆనందం వ్యక్తం చేశారని తెలిపారు అందరికీ నమస్కారం ఈరోజు మా జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు ఆదోని అసెంబ్లీ ఇన్ఛార్జ్ శ్రీ మల్లప్ప గారి సూచనల మేరకు రాష్ట్రంలో సుపరిపాలన మొదలై ఏడాది అనే కార్యక్రమంలో ఆదోని పట్టణంలో గల ఇంద్రానగర్లో శ్రీరామన శ్రీరామ టెంపుల్ ఆవరణలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది ఈ ఇది ఎందుకంటే రాష్ట్ర పరిపాలన షార్టేజ్ సంవత్సరమైంది ఐదు సంవత్సరాల దుర్మార్గ పాలన అంతమై సంవత్సరమైంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ముగ్గుల పోటీ నిర్వహించి సంక్రాంతి పండగ ఈరోజు నిర్వహించాలని చెప్పేసి మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆదేశం జరిగింది ఎందుకంటే దుర్మార్గ పాలన ఐదు సంవత్సరాలు ఎలా ఉందో మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ చూశారు రావణ రాష్ట్రం జరిగింది ఆంధ్రప్రదేశ్లో అటువంటి రావణ రాష్ట్రంలో పోయి రాముని పరిపాలన ఈరోజు స్టార్ట్ అయ్యి ఏడాది కావాలన్న సందర్భంగా ఎన్డీఏ కూటమి అందరూ కూడా సుఖ సంతోషాలతో పరిపాలన చేయాలని చెప్పేసి ఆదోని ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉండాలని చెప్పేసి ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది అలాగే సాయంత్రం పూట భీమాస్ కూడలో కూడిన సందర్భంగా అక్కడ దీపావళి పండుగ అంటే బాణ పేర్చి రావణ కాష్ట పోయే విధంగా రావుని పరపాలన విధంగా మేమందరం కూడా ఒక పండగ వాతావరణం మేము జరుపుకోవాలని చెప్పేసి మా అధిష్టానం సూచించింది కాబట్టి ఈ రోజు ఇంతమంది మహిళలు ఇక్కడికి వచ్చి వారి సంతోషాలు వ్యక్తపరచు ఈ ముగ్గుల పోటీలో పాల్గొని వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా సంతోషమైన శుభకార్యాలు చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము నా పేరు మనశెట్టి రేణువర్మ జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు కో श्री पवन कल्याण सर डिप्टी सीएम हुए थे आज उनको सीएम एम हो के एक साल हो गया है और उसी खुशी में इंदिरा नगर में रंगोली का ये कंपटीशन रखा है और सबने अच्छे अच्छे रंगोली का निकाले हैं और अगले चार साल भी ऐसे ही अच्छा चले जाए और हमारे पवन कल्याण सर और भी अच्छा अच्छा सबके लिए करते रहेंगे आ, ये विश्वास है हमें और एक साल में जितने भी प्रोग्रेस हुए उससे डबल प्रोग्रेस अगले चार साल में हो करेंगे पवन कल्याण सर ये हमारा विश्वास है और ऐसा ही सब लोग पवन कल्याण सर को भी सपोर्ट करते रहे तो आ, और भी अच्छा हमारे लिए वो सब कर सकते हैं जय जय श्री జూన్ నాలుగవ తేదీ ఆంధ్ర రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించినటువంటి రోజు ఈ జూన్ నాలుగవ తేదీ ఈరోజు జూన్ నాలుగవ తేదీ అంటే రాష్ట్ర ప్రజలు ఆదోని నియోజకవర్గ ప్రజలు ఆనందంగా వారి యొక్క ఆనందాన్ని హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఆదోనిలో ఉన్నటువంటి ప్రతి గడప పండుగ చేసుకునేటువంటి రోజుగా ఈరోజు మనం అందరం కూడా భావించాలి ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో జనసేన పార్టీ ఇన్ఛార్జి మల్లప్పన్న గారి నాయకత్వంలో ఈ ఆదోని ఇంద్రనగర్ లో ముగ్గుల పోటీలను నిర్వహించడం జరిగింది ప్రతి గడప ఈరోజు ఆనందాన్ని హర్షాన్ని వ్యక్తం చేసినటువంటి రోజుగా ఈరోజు మనం భావిస్తూ ఉన్నాం వైసీపీ పీడ విరుగడైనటువంటి రోజు రాష్ట్రానికి పట్టినటువంటి గత ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఐదేండ్లుగా రాష్ట్ర ప్రజలు ఇక్కడున్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గత ఐదేండ్లుగా ఆదోని ప్రజలు పడినటువంటి కష్టాలకు ఈరోజు విరగడైనటువంటి రోజుగా ఈరోజు ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ రోజు ఆనందాన్ని హర్షాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఈ మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం ఈరోజు వైసీపీ నాయకులకు ప్రోగ్రాం ఏర్పాటు చేశారు ఈరోజు వైసీపీ ప్రభుత్వం వైసీపీ నాయకులు చేసినటువంటి ప్రోగ్రాం ఏదంటే ఈరోజు కూటమి ప్రభుత్వం పైన ఒక పోగ్రాం ఈరోజు ఏర్పాటు చేశారు ఈరోజు వారికి వెన్నుపోటు దినోత్సవాన్ని వల్ల ఏర్పాటు చేశారు ఈరోజు వైసీపీ నాయకులకు ఈ మీడియా ద్వారా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం అయా వెన్నుపోటు అంటే వెన్నుపోటు అంటే ప్రజలకు రావాల్సినటువంటి సంక్షేమాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలకు రావాల్సినటువంటి సంక్షేమాన్ని దారి మళ్లించినప్పుడు దాన్ని వెన్నుపోటు అంటారన్నటువంటి విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారికి వైసీపీ నాయకులకు తెలియజేస్తూ ఉన్నాం వెన్నుపోటు అంటే ప్రజలు ఇబ్బందులకు గురి చేసినప్పుడు మీరు ప్రజలు వాహనదారుల పట్ల రోడ్లు వేయకుండా ఇబ్బందులకు గురి చేసినప్పుడు దాన్ని వెన్నుపోటు అంటారన్నటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈరోజు రాష్ట్ర ప్రజలే కాదు ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు ఈరోజు కూటమి ప్రభుత్వం స్పష్టంగా ప్రజలకు అండగా ఉంది సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేస్తా ఉంది ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఆనందంగా ఉన్నటువంటి విషయాన్ని కూడా నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం రానున్నటువంటి రోజుల్లో నాలుగు సంవత్సరాల రోజు కాలంతో పాటు కూడా రాష్ట్రాన్ని ఆదోని నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నా పేరు ఎంపుల్లి రాజు జనసేన పార్టీ మండల నాయకులు ఆదోని